విజయ్ దేవరకొండ రష్మికల పెళ్లి వార్త సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఈ జంట 2026 ఫిబ్రవరి 26న ఉదయ్పూర్ ప్యాలెస్లో వివాహం చేసుకోబోతున్నారనే ప్రచారం జోరుగా సాగుతోంది. లేటెస్ట్గా రష్మిక తన ప్రాణ స్నేహితులతో కలిసి శ్రీలంకలో ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు షేర్ చేసింది. ఇది కేవలం గర్ల్స్ ట్రిప్ మాత్రమే కాదు, రష్మిక బ్యాచిలరెట్ పార్టీ అని అభిమానులు ఫిక్స్ అయిపోతున్నారు. ప్రస్తుతం ఆ ఫోటోలు వైరల్ అవుతున్నాయి. రష్మిక తన బిజీ షెడ్యూల్ నుంచి 2 రోజుల విరామం తీసుకుని తన బెస్ట్ ఫ్రెండ్స్తో కలిసి శ్రీలంకలోని ఒక అందమైన రిసార్ట్కు వెళ్ళింది. ఆ ట్రిప్ ఫోటోలను ఇన్స్టాలో షేర్ చేస్తూ రష్మిక చేసిన పోస్ట్ నెటిజన్ల దృష్టిని ఆకర్షిస్తోంది. నాకు దొరికిన 2 రోజుల విరామంలో నా గర్ల్స్ గ్యాంగ్తో కలిసి శ్రీలంకలోని ఒక అద్భుత ప్రాపర్టీకి వెళ్ళాను. గర్ల్స్ ట్రిప్స్ అనేవి ఎంత చిన్నవైనా సరే అవి ఎప్పుడూ ద బెస్ట్గానే ఉంటాయి. నా స్నేహితులందరికంటే బెస్ట్. కొందరు స్నేహితులు మిస్ అయ్యారు, కానీ ఉన్నవారితో గడిపిన ఈ సమయం చాలా ప్రత్యేకం అని రష్మిక పోస్ట్లో రాసుకొచ్చింది. సమ్మర్ డ్రెస్లు, పార్టీ వేర్లో రష్మిక చాలా సంతోషంగా కనిపించింది. సూర్యాస్తమయం, సముద్రపు అలలు, కొబ్బరి నీళ్లు ఇలా ప్రకృతి ఒడిలో ఆమె గడిపిన తీరు చూస్తుంటే ఇది కేవలం విహారయాత్ర కాదు, పెళ్లికి ముందు స్నేహితులతో జరుపుకున్న బ్యాచిలరెట్ పార్టీ అని ఫ్యాన్స్ ఫిక్స్ అయిపోతున్నారు. రష్మికకు 2025 ఒక గోల్డెన్ ఇయర్. వరుస విజయాలతో ఆమె పాన్ ఇండియా స్టార్గా ఎదిగింది. చావాలో రష్మిక నటనకు విమర్శకుల ప్రశంసలు అందాయి. హారర్ కామెడీ తమ్మ బాక్సాఫీస్లో కాసుల వర్షం కురిపించింది. గర్ల్ ఫ్రెండ్, కుబేర చిత్రాలు రష్మిక క్రేజ్ను మరో స్థాయికి తీసుకెళ్లాయి. సల్మాన్ ఖాన్ సరసన నటించిన సికందర్ ఆశించిన విజయం సాధించకపోయినా ఆమె స్టార్డమ్ ఏమాత్రం తగ్గలేదు. 2018లో గీత గోవిందం సెట్స్లో మొదలైన విజయ్ రష్మిక పరిచయం డియర్ కామ్రేడ్ నాటికి బలమైన బంధంగా మారింది. రక్షిత్ శెట్టితో నిశ్చితార్థం క్యాన్సిల్ అయిన తర్వాత రష్మిక తన కెరియర్పై దృష్టి పెట్టి సక్సెస్ సాధించింది. ఇప్పుడు విజయ్తో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించబోతుందనే వార్త సినీ ప్రియులకు ఎంతో ఆనందాన్నిస్తోంది. త్వరలోనే ఈ జంట తమ పెళ్లిపై అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉందని అభిమానులు ఎదురుచూస్తున్నారు.